దేనికైనా సరే సిద్ధపడాలి తర్వాత తర్వాత ఎలక్షన్స్కి ఇప్పుడు మన ఎజెండాలో పెట్టారు ఎందుకంటే ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్ అంట జూలై తొమ్మిదో ఎక్కువ నోటిఫికేషన్ జూలై ఏడునో అని చెప్పి నిన్న మొన్న నోటి పెట్టారు అలాగే దానికి కూడా మనం ఎవరు సిద్ధపడాలి దాంట్లో ఎవరైనా మెంబర్షిప్లు ఉంటాయి కనుక ఒక ప్యానల్ కింద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్యానల్ కింద అందరం కూడా నిలబడి పోటీ చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ఆదేపురం కోఆపరేటివ్ బ్యాంకులో ఎక్కడైనా సరే ఎక్కడ ఏ బ్రాంచ్లో అయినా సరే సభ్యత వాళ్ళకి కంపల్సరీ మన అధ్యక్షుల దగ్గరికి వస్తే కనుక ఆ పోటీ చేయడానికి ఎవరైనా సంపూర్తి చూపిస్తే దానికి ప్రిపేర్ అవ్వడానికి మొత్తం మన అధ్యక్షులు వారు అందరి దగ్గరికి చూసుకుంటారు కాబట్టి నేను పోటీ చేస్తానని మీ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సరే రావాలి ముందు గతంలో మా సింహ దర్గరో వాళ్ళు మేము కొంతమంది పోటీ చేస్తాం అలాగే ఈసారి ఎవరన్నా కనుక వస్తే కనుక అందరూ దానికి పోటీకి సిద్ధపడదాం అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రేదా ప్రజల కోసం పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోవటం సంబంధం లేదు కానీ మనం కార్యకర్తలు కష్టపడే తత్వం కలవాళ్ళు అలాగే నాయకులు కూడా ప్రజా ప్రజల కోసం వాళ్ళని ఉన్నతంగా తీర్చిదిద్దడం కోసం ముందుకునేటువంటి నాయకుడు ఏ గొడవ వచ్చినా సరే అలాగే మూడు దశాబ్దాలుగా మేము ఈ పార్టీని చూస్తున్నాము దగ్గర దగ్గరగా తెలుపుకోవడంతో పని లేకుండా ఏ పనైనా సరే చేయించుకోగలరు సత్తా ఉన్న నాయకుడు మన మాడ శ్రీనివాస్కర్ గారు అంటే ఆయన అడుగు జాడంలో మనం ముందుకెళ్దాం రాను రోజుల్లో ఎప్పటికైనా సరే మనకు గెలుపు వస్తుంది కాబట్టి ఆ గెలుపున ప్ర మనం ముందుకెళ్లాలని చెప్పి మన సెటిలర్స్ అందరినీ కూడా పడకుండా ధైర్యంతో ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి పెద్దలందరికీ అవసరం తెలియజేసుకుంటాం సెలవు తీసుకుంటున్నాం జేఆర్టీసీ జేజేసి మన దగ్గర మరణవాడ మాట్లాడుతు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ స్వారంత్ర సమావేశం ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్ సందర్భంగా ప్రత్యేక మనం ఈరోజు ఎన్నికలైపోయినాయి ఎన్నికలైపోయిన వెంటనే మళ్ళా ప్రజాహిత కార్యక్రమాల్లో నిత్యం ఒక రెగ్యులర్ యాక్టివిటీస్లోకి మనం వచ్చేసాం అనేక సమస్యల మీద మనం ఈరోజు స్పందిస్తాం అలాగే మనం వారంత్రవ సమావేశాలు కూడా నిర్వహించుకుంటాం ప్రజల్లో ఏంటంటే ఓట్లు ఈరోజు ఓటర్లు వేసుకున్నారో ఈవీఎంలో ఆటోమేటిక్ ప్రాబ్లం ద్వారా వాటికి అవి వేసుకున్నాయో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాయి నేను ఈరోజు గాలి ఓటంగా గెలిచినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి ఉదాహరణకి ఎన్నికల సంఘం పూర్తిగా వైఫల్యం చెందింది ఎన్నికల సంఘం మనం ఆరు ఎలక్షన్స్ చూసాం ఈ ఆరు ఎలక్షన్స్లో కూడా ఇంత చెత్త ఎన్నికల కమిషన్ నిర్వహణ ఏ ఎన్నికల్లోనే మనం చూడలేదు ఉదాహరణకు ఒకటే మనకి గ్లాస్ గుర్తు పార్లమెంట్కి ఇచ్చారు మన పార్లమెంట్కి గ్లాస్ గుర్తు ప్రచారంలో ఉంటుండగా మన గుర్తుని మనకు తెలియకుండా క్యాన్సిల్ చేస్తారు మనకు తెలియకుండా గ్యాస్ పండుగ వాళ్ళే ఒక మళ్ళీ ఇంకో గుర్తు ఎలా చేస్తారు అంటే ఎన్నికల ఎన్నికల సంఘం ఎంత అధ్వానంగా ఉందో మేము ఖచ్చితంగా మొదటి నుంచి ఆరోపణ చేస్తున్నాం మా పార్లమెంటు గుర్తుని ఉద్దేశపూర్వకంగా అధికార దుర్వినియోగంతో ఘోరమైనటువంటి తప్పిదం జరిగింది ఖచ్చితంగా దాని మీద న్యాయ ప్రక్రియని ఆలోచన చేస్తున్నాం ఖచ్చితంగా దాని మీద చర్యలు అయితే తీసుకుంటాం న్యాయపరంగా చర్యలు అంటే ఈరోజు ఎలక్షన్స్ ఎందుకు జరుగుతున్నాయి ఏదో కూతుమంత్రంగా ప్రజలు ఒక సిస్టమ్ నడపాలి అనే ఉద్దేశంతో నడుపుతున్నాయి కానీ ఎవరు ఏం జరుగుతుందో అడిగేటటువంటి వాడు లేడు దాని మీద ఒక మానిటరింగ్ అలా అథారిటీ లేదు అలాగే న్యాయపరమైనటువంటి పోరాటానికి విలువ లేకుండా పోయింది చట్టపరమైనటువంటి పోరాటం అస్సలు లేదు ఇక్కడ చట్టం ముసుగులోనే ఉంటుంది అందుకని ప్రజల్లో ఒక చైతన్యం వచ్చినా ఏది వచ్చినా ఉపయోగమైనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాం ఓటుకే విలువ లేకుండా పోయింది అలాగే ఈవీఎంలు ఏ విధంగా ట్యాంపరింగ్ జరుగుతున్నాయి అనేది సోషల్ మీడియాలో అనేక విధంగా అనేక అనేక పరిస్థితుల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కొంతమంది అయితే ఎలక్షన్ కమిషన్తో ఛాలెంజ్ చేస్తున్నారు ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఎలక్షన్ జరిగింది జగన్ ఓడిపోయాడు చంద్రబాబు నాయుడు గెలిచాడు అలా చంద్రబాబు నాయుడు గెలవడానికి ఏంటి జగన్ ఓడిపోవడానికి అర్హతలు ఏంటి ఈ లత మూలంగా రాష్ట్రానికి ఉపయోగం ఏంటి అని ఓటు వేసినటువంటి వాటరు ఉన్నాడా లేడా లేదు ఆ విధమైనటువంటి ఆలోచనతో పని లేకుండానే ఈవీఎంలే ఓట్లు వేసుకున్నాయా అనేటటువంటి ఒక అనుమానం ఈరోజు ప్రజల్లో ఉంది దానికి ఖచ్చితంగా ఇదొక ఉపయోగటువంటి తిరుగుబాటు అయితే ఈ భారతదేశంలో రావాలి ఈ మోదీ మూలంగా ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి అలాగే చంద్రబాబు నాయుడు కానీ ఇతర ఏం అయినా సరే బాన్సరా అంటూ అక్కడ బ్రతకడం తప్ప ఈ నా ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలి అని అడిగేటటువంటి వాళ్ళు లేరు మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి విభజన హామీలు కావాలి అలాగే పోలవరం ప్రాజెక్ట్ కావాలి అలాగే ప్రైవేటైజేషన్ ఆపాలి అని అడిగేటటువంటి దమ్మున్నటువంటి నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక్కడైనా గెలిచాడా మరో ఆ పార్టీ నుంచి అడిగేటటువంటి పార్టీ నాయకులు ఎవరైనా ఉన్నారా ఏమీ లేవు అందుకని ఆంధ్రప్రదేశ్ మరోసారి మోసపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని ఒక గొప్ప ఉన్నత స్థానాన్ని తీసుకోవడం ప్రధాన లక్ష్యంగా ఒక విప్లవాత్మైనటువంటి చైతన్యంతో కూడినటువంటి తిరుగుబాటుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి తీసుకొస్తుంది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు चल <laughs> <laughs> <laughs>